Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel ఇస్తున్న వీక్షకులందరికీ నమస్కారం. తప్పకుండా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఎవరైతే ఇంజనీరింగ్ రెండు వేల ఇరవై ఆరులో ఎంట్రన్స్లు రాయబోతున్న విద్యార్థులు కానీ, పేరెంట్స్ కానీ, ఇంటర్ ఎంపీసీ చదువుతున్న స్టూడెంట్స్ కానీ, వారి పేరెంట్స్ కానీ, భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే అభ్యర్థులు, హై స్కూల్ స్టాండర్డ్ విద్యార్థులు కానీ, వారి పేరెంట్స్ కానీ మా యొక్క గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మరి తప్పకుండా రోజు ఒక సమాచారాన్ని మీకు యూట్యూబ్ ద్వారా అందిస్తుంది. రోజు వందల కొలది మెసేజ్లు మీకు వాట్సాప్ గ్రూపుల ద్వారా ఎప్పటికప్పుడు మీ యొక్క doubts clarifications general WhatsApp groups ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దానికి జస్ట్ మీ నెంబర్ ఫోన్ నాకు పంపితే నేను దానికి సంబంధించిన గ్రూప్ లింక్ మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఆస్పిరెంట్స్ని, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని మరొకసారి మన గైడెన్స్ ద్వారా కోరడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాలుగా మీరు అందించిన ప్రోత్సాహం వల్లనే, ఉత్సాహం వల్లనే చాలామంది, కొన్ని వేల మంది విద్యార్థులకు మనం ఐదు సంవత్సరాలుగా I I Ts, N I Ts, triple I Ts, top engineering విద్యా సంస్థలు, ప్రైవేట్ యూనివర్సిటీస్, చాలా వరకు టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూషన్లో సీట్లు వచ్చేలా వారికి గైడ్ చేయడం జరిగింది. ఈ అవకాశం ఈ సంవత్సరం విద్యార్థులు కూడా యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి చాలామంది విద్యార్థులు మనకు JEE మెయిన్స్ పరీక్ష త్వరలో, అంటే దాదాపు డేట్స్ మరో తొంభై రోజుల్లో పరీక్ష ఉండే అవకాశం ఉంది. మరి ఈ తొంభై రోజులు తప్పకుండా మీరు చదవగలిగితే ధైర్యంతో, ప్రధానంగా మీది మీ మీద మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, భయం పక్కకు పెట్టండి, పూర్తి ధైర్యంతో ఉండండి. ఖచ్చితంగా ఈ నైంటీ డేస్ కనుక మీరు కష్టపడి ఒక ప్రణాళికాబద్ధంగా చదవగలిగితే తప్పకుండా మీరు JEE మెయిన్స్లో సెషన్ వన్లోనే సక్సెస్ అవుతారు. సెషన్ వన్లోనే సక్సెస్ అవ్వాలని కూడా KR Guidance విద్యార్థి అందరినీ కోరుతుంది. సెషన్ వన్లో మీకు ఎట్లాంటి డిస్టర్బెన్స్లు ఉండవు. రా దాదాపు డైలీ పది నుంచి పదిహేను గంటలు మీరు చదవండి. ఈ సమయం మళ్ళీ రాదు. ఎందుకంటే గత రెండు సంవత్సరాలుగా మీరు ఎంతో కష్టపడి కార్పొరేట్ కాలేజీల్లో కావచ్చు, మిగతా కాలేజీల్లో కావచ్చు చదువుతూ మీ యొక్క టార్గెట్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఈ ఎంట్రన్స్ పరీక్షలు రాయబోతున్నారు. సగటున ప్రతి విద్యార్థి కూడా ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT లాంటి టాప్ విద్యా సంస్థల్లో జాయిన్ అవ్వాలనే కోరిక డెఫినెట్గా ఉంటుంది. మీరు కోరుకోవడంలో తప్పు లేదు. తప్పకుండా ఆ దిశగా మీ యొక్క ప్రయత్నంలో సడలింపు లేకుండా మీరు ఒక యజ్ఞంలా చదవాల్సిన అవసరమైతే ఉంది.
గత టెన్ ట్వెల్వ్ ఇయర్స్గా మీరు చదివిన చదువుకు మీరు పెట్టుకున్న టార్గెట్కు ఫుల్ఫిల్ చేసే అవకాశం అయితే వచ్చింది. ఇది పూర్తిగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఉన్నారో వారి చేతుల్లోనే ఉంది. మీరు అనుకుంటే సాధ్యం కానిది ఏం కాదు. చాలా వరకు ఏంటంటే JEE మెయిన్స్ అడ్వాన్స్ నాకు వస్తుందా అని మీ పిల్లలు భయపడతారు. నాకే తప్పకుండా వస్తుంది అనే ధైర్యంతో మీరు ముందుకెళ్ళండి, డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు. ఎప్పుడు వీక్లీ టెస్ట్లో తక్కువ వచ్చాయనో, పక్కవాడితో సరిపోయిన మార్కులు రాలేదనో, లేదా పేరెంట్స్ డిస్కరేజ్ చేస్తున్నారనో మీరు ఎట్టి పరిస్థితుల్లో బాధపడద్దు. మీ కాన్ఫిడెన్స్, మీ ధైర్యం మిమ్మల్ని విజేతగా నిలబెడుతుంది. తొంభై రోజుల్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ డెఫినెట్గా మీరు పొందుతారు, దానిలో no doubt. Above ninety nine పర్సెంటేజే every student టార్గెట్గా పెట్టుకోండి. ఎందుకంటే మన టార్గెట్ ఎక్కువ ఉన్నప్పుడే మనం దాని ప్రకారం కష్టపడతాం. ఇప్పుడు నైంటీ నైన్ అబోవ్ పర్సెంటేజ్ కనుక మనం సంపాదిస్తే సెషన్ వన్లో మనకు డెఫినెట్గా ఒక ఎన్ఐటి లేదా ఒక త్రిబుల్ IT fix అయిపోతుంది, వచ్చే ఛాన్స్ ఉంటుంది. మరి నెక్స్ట్ ఆఫ్టర్ సెషన్ వన్ మనం పూర్తిగా అడ్వాన్స్ పరీక్ష మీద దృష్టి కేంద్రీకరించడం ద్వారా మన ఫైనల్ టార్గెట్ ఏదైతే ఉందో ఐఐటి, టాప్ ఐఐటీస్ బాంబే కావచ్చు, ఢిల్లీ కావచ్చు, మద్రాస్ కావచ్చు, ఇట్లాంటి కాన్పూర్ కావచ్చు, ఖరగ్పూర్ కావచ్చు, ఇట్లాంటి టాప్ ఐఐటీస్లో తప్పకుండా మనం ఒక మంచి బ్రాంచ్లో సీట్ కొట్టాలని ఒకే ఒక టార్గెట్తో మీరు చదవండి, ఖచ్చితంగా ఉత్తీర్ణులు అవుతారు. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీ శక్తి మీకు తెలియదు. ముందుకెళ్తుంటే మీరు తప్పకుండా మీరేంటి అని మీకు రాబోయే రోజుల్లో తెలుస్తూ ఉంది. మీరేంటో తెలియజెప్పాల్సిన అవసరం కూడా మీ పేరెంట్స్కి కానీ, మీ ఇన్స్టిట్యూషన్కి కానీ, నాలాంటి గైడెన్స్ సెంటర్ కానీ, సమాజానికి కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. దానికోసం డెఫినెట్గా ఈ నైంటీ డేస్ ఒక పట్టుదల విడువని విక్రమార్కుల్లా మీరు విద్యార్థులు కష్టపడాలని, డెఫినెట్గా నైంటీ నైన్ అబోవ్ పర్సెంటేజ్ పొందాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ముగిస్తున్నాను.